ఏజెన్సీ ముఖద్వారమైన గోకవరం మండలంలో దేవీ చౌక్ సమీపంలో ఉన్న బ్రిటిష్ కాలం నాటి నూట పంతొమ్మిది సంవత్సరాల పురాతన ఇరుకు వంతెన వలన ప్రయాణికులకు ప్రమాదం పొంచి ఉందని వైఎన్సీలో వచ్చిన కథనానికి అధికారులు, నాయకులు స్పందించారు. శుక్రవారం ప్రమాదం పొంచి ఉన్న ఇరుకు వంతెన తూములను సర్పంచ్ కొమరం శ్రావణి ఆదేశాలతో పంచాయతీ కార్యదర్శి శిరీష, మాజీ ఎంపీటీసీ పులపర్తి బుజ్జి, తెలుగుదేశం పార్టీ నాయకులు గునిపే భరత్, పైలా శ్రీనివాసరావు, మోర్త చిట్టిబాబు, మోటపర్తి ఆనంద్ స్థానికులు దగ్గరుండి మరమ్మతు పనులు చేయించారు. ఈ సందర్భంగా నాయకులు వైఎన్సీ మీడియాతో మాట్లాడుతూ జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లామని, తమ కూటమి ప్రభుత్వంలో త్వరలోనే నూతన బ్రిడ్జ్ నిర్మాణ పనులను చేపడతామని తెలిపారు.
గోకవరం స్థానిక సర్పంచ్ శ్రీమతి కొమరం శ్రావణి సోదరులు ఎక్స్ ఎంపీటీసీ మరి పులపర్తి బుజ్జి గారు యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ పురాతన వంతెనైనటువంటి టానా సెంటర్లో తాత్కాలికంగా నిర్మాణం చేపట్టడం జరిగింది. కారణం ఏంటంటే ఇది నూట పంతొమ్మిది సంవత్సరాల క్రితం పురాతన బ్రిటిష్ వారు కట్టినటువంటి బ్రిడ్జి. దీని మీద ఇంచుమించు మూడు నాలుగు రాష్ట్రాల్లో నిత్యం వేలాది వాహనాలతో రద్దీగా జరుగుతుంది. ఇది అందరికీ పాఠకులందరికీ గతంలో విదితమే. ఈ విషయమై త్వరలోనే స్థానిక ఎంపీ గారు అలాగే శాసనసభ్యులు త్వరలోనే దీన్ని శాశ్వత కట్టడం కట్టడం గారి సన్నాహాలు జరుగుతూ త్వరలోనే కూడా పూర్తి కట్టడం నిర్మాణం చేపట్టడం కోసం కూడా త్వరలోనే ఇవాళ రేపు కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈ పురాతన బ్రిడ్జి అనేక సార్లు శిథిలమైపోతుంది ప్రతి యాంగిల్లోని కూడా. అయితే ఈ ఇక్కడ ఇటీవల ఈ యాంగిల్లోని మరి ఇక్కడ వంతెన మొత్తం కూలిపోయింది. ఏమాత్రం త్రుటిలో ప్రమాదాలు జరిగినా సరే ప్రాణాలు పోయే నష్టం ఎక్కువగా ఉంటుందన్న ఉద్దేశంతో మరి నిన్న దానికి తోడు YNC news channel వారు ఈ విషయాన్ని ఎప్పుడైతే విషయం తెలిసారో దానికి వెంటనే స్పందించి మన పులపర్తి బుజ్జి గారు ఈరోజు యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ తాత్కాలికంగా ఈ వంతెన నిర్మాణం ఒక యాంగిల్లోని మరి గోడ కట్టడం, వంతెన తాత్కాలికంగా కట్టడం నిర్మాణం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే మరి త్వరలోనే దీనికి పూర్తి శాశ్వత పరిష్కారం వస్తుందని చెప్పేసి అని మేము అయితే చెప్తున్నాము. కనుక ఇది ప్రజలందరూ గ్రహించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అండి, మేము గోకవరం మండలం గోకవరం గ్రామం నుంచి మాట్లాడుతున్నాం. మీరు చూస్తూ ఉన్నారు, ఇది పురాతన బ్రిడ్జి పంతొమ్మిది వందల ఏడులో నిర్మించడం జరిగిందండి. ఇది ఇది నూట పంతొమ్మిది సంవత్సరాలు నిండుకున్నాయి. ఈరోజు చాలా ప్రమాదకర పరిస్థితుల్లో మరి వాహనాలు వెళ్ళడం చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. మరి టెన్ టైర్స్ ఇంకా అంటే పెద్దవి లారీలు వెళ్తున్నప్పుడు వైబ్రేషన్స్ కూడా రావడం జరుగుతుంది. ఈ యాంగిల్ అయితే పక్కనున్న తూము ఇది ఇరిగిపోయి గోడ పడిపోవడంతో ఇబ్బందికర పరిస్థితి. అటువంటి సమయంలో మన గ్రామ పంచాయతీ మరి సర్పంచ్ గారు తెలియజేసినప్పుడు, సెక్రటరీ గారు తెలియజేసినప్పుడు స్పందించి వారి నిధులతో మరి మరి గోడను కట్టడం జరుగుతూ ఉంది. ప్రమాదం జరిగిన తర్వాత అయ్యో అనుకంటే ప్రాణ ప్రాణాలు పోయినాయి అనే కంటే ముందుగానే స్పందించి చెయ్యాలని దృక్పథంతో వచ్చి కొన్ని ప్రమాదాల నుండి తప్పించినటువంటి సర్పంచ్ గారికి కానీ గోకవరం సిబ్బందికి, సర్పంచ్ సిబ్బందికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతి తొందరలో ఈ యొక్క పురాతన బ్రిడ్జి సమీపంలో మరి ఒక నూతనమైన బ్రిడ్జి నిర్మాణం అయితే కూటమి ప్రభుత్వంలో నిర్మించబోతుంది. దానికోసం ప్రజలందరూ చూస్తున్నారు. ఈ కార్యక్రమం మరి అతి తొందరలోనే జరుగుతుందని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you.